Welcome to J P News.
Tirupati జిల్లా వెంకటగిరి మున్సిపాలిటీ పరిధిలోని క్రాస్ రోడ్డు వద్ద గల ఏపీఆర్ఎస్ గురుకుల పాఠశాలలో శుక్రవారం మండల స్థాయి మరియు నియోజకవర్గ స్థాయి under fourteen, under nineteen school level twenty twenty four క్రీడా ఎంపికలు జరిగాయి. రెండు రోజుల పాటు నిర్వహించే ఈ క్రీడా ఎంపికల కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మున్సిపల్ చైర్పర్సన్ భానుప్రియ, మండల అధ్యక్షురాలు తనూజ శివారెడ్డి పాల్గొని జెండా ఊపి క్రీడా పోటీలను ప్రారంభించారు. మండలంలోని ఇరవై ఎనిమిది ప్రభుత్వ మరియు ప్రైవేట్ పాఠశాలలకు సంబంధించిన రెండు వందల మందికి పైగా విద్యార్థులు ఈ క్రీడా పోటీల్లో పాల్గొన్నవారు. ఇందులో వాలీబాల్, కబడ్డీ, ఖోఖో, బ్యాడ్మింటన్, రన్నింగ్ క్రీడాకారుల ప్రతిభను గుర్తించేందుకు ప్రత్యేక ప్రణాళిక సిద్ధం చేసినట్లు తెలియజేశారు. ఆయా పాఠశాలల వ్యాయామ ఉపాధ్యాయుల ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో పదిహేడవ వార్డ్ కౌన్సిలర్ పూజారి లక్ష్మి, పాఠశాల ప్రిన్సిపల్ రజని, ఎండిఓ కోటేశ్వరరావు, ఎంఈఓ బాబయ్య, పాఠశాల చైర్మన్ కూనా శ్రీహరి, పాఠశాల ఉపాధ్యాయులు, సిబ్బంది పాల్గొన్నారు.
ఉన్నటువంటి అదేవిధంగా సహాయం చేసినటువంటి మన గౌరవనీయులు ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ గారి కార్యక్రమానికి కొన్ని అనివార్య కారణాల వల్ల రాలేకపోయారు. క్షమించవలసిందిగా కోరుతున్నాం. తర్వాత మన chairperson, municipal chairperson N Bhanupriya madam గారిని కూడా వారి స్థానాన్ని అలంకరించవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా మన ఎండిఓ గారు అయినటువంటి పివి కోటేశ్వరరావు గారు కూడా వారి స్థానాన్ని అలంకరించవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా పూజా లక్ష్మి మేడం గారు, కౌన్సిలర్ గారు వారి స్థానాన్ని కూడా ఆశీర్వదించాలని కోరుతున్నాం. అదేవిధంగా స్కూల్ పేరెంట్స్ కమిటీ అన్ని విధాల సహాయ సహకారాలు ఇస్తున్నటువంటి ఈ గ్రామ పెద్దలు, అధికారులకి మరి మరి.
వారు నిర్వహించే మండల్ లెవెల్ ఎగ్జామ్ గేమ్స్ కండక్ట్ మీట్కి విచ్చేసిన అందరికీ కూడా, అన్ని స్కూల్స్ వారికి, ముఖ్యంగా అతిథులుగా విచ్చేసినటువంటి మన ఎంపీపీ గారు తనూజ గారికి, మున్సిపల్ చైర్పర్సన్ నక్క భానుప్రియ గారికి, తర్వాత ఎంపీడీఓ కోటేశ్వరరావు గారికి, తర్వాత కమిషనర్ గారు వారు రాలేకపోయారు, మన ఎంఈఓ గారు ఎంఈఓ టూ గారు బాబాయ్ గారికి, వీరందరికీ కూడా సాదరంగా ఆహ్వానం పలుకుతున్నాము మా స్కూల్ తరఫున. అదేవిధంగా మా ఈ గేమ్స్ కండక్ట్ చేయడంలో కొంచెం సహాయపడిన మా స్కూల్ చైర్పర్సన్, మా కమిటీ చైర్మన్ శ్రీ శ్రీహరి గారికి కూడా స్వాగతం పలుకుతున్నాము. అందరూ కోఆపరేట్ చేసి గేమ్స్ చక్కగా నిర్వహించేందుకు సహాయ సహకారాలు అందించినందుకు మరియు అందరూ విచ్చేసి సకాలంలో ప్రారంభోత్సవం జరిపినందుకు కూడా మేమందరూ సంతోషంగా వ్యక్తం చేస్తున్నాము. ఫ్లాగ్ హోయిస్టింగ్ జరపవలసిందిగా కోరుతున్నాం.
G F Games and Sports Meet for the year twenty twenty-four. We are desirous of participating in them. We will participate in this with respecting the rules and regulations, and we are to participate in them.
ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. అదేవిధంగా ఈ కార్యక్రమం అంతా కూడా ఎంతో ఆనందంగా.
పిల్లలకి, మీడియా వారికి నా నమస్కారాలు. ఈ ఈ సంవత్సరము స్పోర్ట్స్ మన శాసనసభ్యులైన శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారు ఆధ్వర్యంలో ఈ స్పోర్ట్స్ అనేటివి జరగడం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే పిల్లలందరూ ఈ స్పోర్ట్స్లో పార్టిసిపేట్ చేసి ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ వాళ్ళ యొక్క ధ్యేయాన్ని, ఉద్దేశాన్ని, అలాగే వాళ్ళకున్న హోప్స్ని, గోల్స్ని అన్ని అన్నిటినీ సక్సెస్ఫుల్గా రన్ చేసుకొని వాళ్ళైతే ఏ దాంట్లో అయితే ఎక్కువ స్పోర్టివ్గా ఉంటారో ప్రతి ఒక్కరు కూడా దాంట్లో యాక్టివ్గా పాల్గొనాలా. అలాగే వీళ్ళ ఇప్పుడు పెద్దలు చెప్పిన విధంగా స్పోర్ట్స్ అనేటివి ఆరోగ్యానికి అలాగే ఆన మన శారీరక విధానానికి కూడా ఎంతో తోడ్పడతాయి. స్పోర్ట్స్ ఆడడం వల్ల మనము బాడీకి ఎక్సర్సైజ్ ఉంటుంది, అలాగే మైండ్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా చిన్న పెద్ద ప్రతి ఒక్కరూ ఈ స్పోర్ట్స్లో పాల్గొనడం, అలాగే పెద్దలకి కూడా చాలామంది స్పోర్టివ్గా స్పోర్ట్స్ ఆడుతూ ఉంటారు. పిల్లలు పెద్దలు అందరూ కూడా ఎవరినో ఒకరిని ఎక్స్ ఇన్స్పిరేషన్గా తీసుకొని ముందుకు వెళ్తూ ఉండాలా. స్పోర్ట్స్లో గెలుపు ఓటమి అనేది కూడా సహజము. గెలిచిన వాళ్ళని మనం అభినందించాలా, ఓడిన వాళ్ళని అలాగే ప్రోత్సహించాలా. ప్రతి ఒక్కరూ కూడా ఓటమిని గెలుపుగానే స్వీకరించాలా. ప్రతి ఒక్కరూ కూడా స్పోర్టివ్గా తీసుకొని ఇందులో పాల్గొని మన మండల స్థాయి నుంచి జిల్లా స్థాయికి, అలా జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయికి ప్రతి ఒక్క ప్రతి ఒక్కరూ కూడా పాల్గొన్న వాళ్ళు విజేతలుగా నిలిచి మన మండలానికి మంచి పేరు తీసుకురావాలని ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు.
అంటే రెండు వేల ఇరవై నాలుగు సంబంధించినటువంటి స్కూల్ గేమ్స్ ఫెడరేషన్కి సంబంధించిన శుభాకాంక్షలను తెలియజేస్తున్నాం. మరి నా యొక్క హృదయపూర్వక వందనములు కూడా తెలియజేస్తున్నాం. ఈ రోజున ఈ గేమ్స్ నిర్వహించడం సంతోషంగా ఉంది.
ముందుగా ఈనాటి ఈ స్పోర్ట్స్ మీట్ మండల స్థాయి మరియు నియో నియోజకవర్గ స్థాయిలో జరగబోయే జరుగుతు జరగబోతున్న ఈ స్పోర్ట్స్ మీట్కి, ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న ఈ గురుకుల పాఠశాల ప్రిన్సిపల్ గారికి, రజని గారికి నమస్కారాలు. అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన మన మండల ఎంపీపీ తనూజారెడ్డి గారికి, ఎంపీడీఓ గారికి, ఎంఈఓ గారికి మరియు మా పదిహేడో వార్డ్ కౌన్సిలర్ అయినటువంటి పూజారి లక్ష్మి గారికి మరియు ఇక్కడ విచ్చేసిన కమ్యూని కమ్యూనిటీ హెడ్స్కి, పర్సన్స్కి, మీడియా వారికి, ఇక్కడున్న టీచర్స్కి, ముఖ్యంగా పీటీ సార్కి. మామూలుగా ఒకరిని ఆర్గనైజ్ చేయాలంటే చాలా కష్టం. పిల్లల్ని ఒక క్లాస్లో ఇంతమంది టీచర్ ఇంతమంది స్టూడెంట్స్ని ఆర్గనైజ్ చేస్తున్న పీటీ టీచర్స్కి, కోచెస్కి అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. పట్టణంలో ఇటువంటి స్పోర్ట్స్ మీట్ జరగడం చాలా సంతోషకరం. పిల్లలందరూ కూడా ఎంతో ఉత్సాహంగా, ఎగ్జామ్స్ అంటే ఒక రకమైన భయంతో ఉంటారు, కానీ ఇట్లా స్పోర్ట్స్ వాళ్ళకి ఇష్టమైన ఒక ఆటని ఆటతో ఈనాడు వాళ్ళు ముందుకు వచ్చి పార్టిసిపేట్ చేసి చేయబోతున్నారంటే ఎంతో సంతోషకరమైన విషయం. ఇందాక సార్ చెప్పినట్టు పిల్లలందరూ కూడా మానసికంగా ఎదగాలన్నా, రేపు వాళ్ళు మండల స్థాయి కానీ జిల్లా స్థాయి, జాతీయ స్థాయిలో వాళ్ళు పార్టిసిపేట్ చేయాలన్నా ముందుగా ఒక రూట్ అనేది ఫస్ట్ వీళ్ళ హై స్కూల్లో ఏర్పడాలి. అది ఇక్కడ టీచర్స్ అందరూ కూడా ఎంతో ఇంపార్టెంట్గా తీసుకొని ఇటువంటి కార్యక్రమాల్ని ఇంత చక్కగా నిర్వర్తించడం ఎంతో గొప్ప విషయం. దానికి మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అందరి తరపున కూడా. స్టూడెంట్స్ అందరూ మీ టీచర్స్కి, మీ ప్రిన్సిపల్ మేడంకి ఇంత చక్కటి ప్రోగ్రామ్ని ఆర్గనైజ్ చేసినందుకు అందరూ గట్టిగా క్లాప్స్తో అభినందించాలి. మీ హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ పెట్టడం ఎంతో ముఖ్యం. మీరు ఆడుతున్నప్పుడు మీ సహ స్నేహితులందరూ కూడా గ్రూప్గా ఒక మాటగా ఆర్గనైజ్ చేసుకుని ఒకరినొకరు కోఆపరేట్ చేసుకుంటూ గేమ్స్ ఆడడం ఇంత ఇంకా ఎంతో ఇంపార్టెంట్. మీరందరూ కూడా ఈ దృష్టిలో ఉంచుకొని చక్కగా గేమ్స్లో పార్టిసిపేట్ చేసి ఆడి ప్రైజ్ తెస్తారని, ఆ మండల స్థాయికే కాదు నియోజకవర్గ స్థాయికి, తర్వాత రాష్ట్ర స్థాయికి కూడా మీరు గెలుపొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకు అభినందనలు తెలియజేస్తున్నాను. ఈక్వల్గా గర్ల్స్ కూడా చాలా మంది ఈరోజు పార్టిసిపేట్ చేస్తున్నారు. Very happy for you.
ఇక్కడ హాజరైనటువంటి మా గౌరవ ఎంపీపీ గారు, అలాగే మన గౌరవ మున్సిపల్ చైర్మన్ గారికి, ఎంఈఓ బాబాయ్ గారికి, హాజరైనటువంటి నాయకులకు, విలేకరులకు, విద్యార్థి విద్యార్థులకు అందరికీ నమస్కారం. ఇది ప్రతి సంవత్సరము ఈ స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ తరఫున మండల స్థాయిలోను, తర్వాత నియోజకవర్గ స్థాయిలోను, తర్వాత జిల్లా స్థాయిలోను, రాష్ట్ర స్థాయిలోను, జాతీయ స్థాయిలోను పోటీలు జరుగుతుంటాయి. అయితే ఇవి ప్రతి సంవత్సరం ఏర్పాటు చేసే గేమ్సే కాబట్టి విద్యార్థిని విద్యార్థులు వాళ్ళ సామర్థ్యాన్ని నిరూపించుకుంటూ చదువుతో పాటే ఆటల యొక్క ప్రాముఖ్యతను గుర్తించి అటు మానసికంగాను శారీరకంగాను అభివృద్ధి చెందుతూ వారి యొక్క మనోవికాసాన్ని పెంచుకుంటూ విద్యార్థి యొక్క జీవితాన్ని పూర్తి చేస్తారు. దాంట్లో భాగంగా మన మండల స్థాయిలో ఏర్పాటు చేసినటువంటి స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ వారి ఆటల పోటీలు అందరూ చక్కగా పాల్గొని ఓడినా గెలిచినా ఎలాంటి భేదభావాలు చూపించకుండా గెలిచిన వాళ్ళని ఆదర్శంగా తీసుకుని రన్నర్స్ కూడా మరలా పై సంవత్సరం వచ్చే గేమ్స్లో వాళ్ళ యొక్క విజయాన్ని సొంతం చేసుకునే దాన్ని ప్రయత్నం చేయాలని కోరుకుంటున్నాను.
అయినటువంటి శైలిని వారు చాటుకుంటున్నారు. వారికి మా వ్యాయామ సంఘ ఉపాధ్యాయుల తరఫున మరీ మరీ ధన్యవాదాలు తెలుపుకుంటూ వారికి అన్ని శుభాలు జరగాలని కోరుకుంటున్నాం. ఇప్పుడు తదు
గారికి, అందరికీ, ఇక్కడికి ఇచ్చేసిన టీచర్లకి, నాయకులకి అందరికీ ధన్యవాదాలు. ఇని మనం భవిష్యత్తులో సాధించాలని, వాళ్ళకి ఇంట్రెస్ట్ కలగాలని ఈ పిల్లలకి తెలియజేస్తున్నాము. అదే.
వాతావరణం నడుచుకుంటా పోతాడు నెక్స్ట్ రౌండ్ వాడు. లేడా సాయి సార్ ఉంటాడు చూడు.